కృష్ణపల్లి గ్రామంలో రోజా, శాంతమ్మ అనే అత్తకోడళ్లు నివసిస్తూ ఉంటారు. అయితే అత్తగారు రోజా గురించి ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటుంది. ఎందుకంటే తన పిసినరితనంతో అత్తగారిని ఏదో ఒక రకంగా ఇబ్బంది పెడుతూ ఉంటుందని. పైగా అది ఎండాకాలం కావడంతో అత్తగారు మరింత బాధపడుతూ తన మనస్సులో,
ఇంటి వెనకాల మామిడి చెట్టు నిండా మామిడి పండ్లు కాశాయి. 2 రోజుల్లో పండిపోతాయి. వాటిని కోసి ఏం చేస్తుందో. 2 సంవత్సరాల నుండి ఎదురు చూశాను ఆ పండ్లు తిందామని. ఈ అమ్మాయి నన్ను తిననిస్తుందో లేదోనని భయంగా ఉంది
అనుకుంటూ ఉండగానే కోడలు పెరట్లోకి వెళ్లటం అత్తగారు చూసింది. అత్తగారు కూడా పెరట్లోకెళ్ళింది. అక్కడ కోడలు రోజా మామిడి పండ్లు మొత్తం కోస్తూ ఉంది.
అయిపోయింది. ఈరోజు వీటిని ఏం చేస్తుందో నాకస్సలు తెలీదు. నేనేమైనా సాయం చేద్దామా అని అడిగితే ఇంకా నన్ను నానా మాటలంటుంది
అని చూస్తూ ఉంది. కోడలు మొత్తం మామిడి పండ్లన్నీ తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెడుతుంది. అలా ఇంట్లో ఉన్న 2 ఫ్రిడ్జులు నింపింది. తర్వాత రోజు తన మనసులో, ఖచ్చితంగా అత్తగారు వీటిని కావాలని అడుగుతారు. అప్పుడు నేను సరిగ్గా సమాధానం చెప్పాలి, లేదంటే ఆమె మొత్తం తినేస్తుంది అని అనుకుంది. అత్తగారు మధ్యాహ్న సమయమైన తరువాత,
అమ్మా రోజా, బాగా దాహంగా ఉంది, మ్యాంగో జ్యూస్ తీసావు కదా, కొంచెం ఇస్తావా అమ్మా?
ఆ ఇస్తానత్తయ్యా అంటూ కొంచెం గ్లాస్లో పోసి అత్తగారికిస్తుంది. అత్తగారు దాన్ని చూసి మనసులో,
దీని పిసినారితనం తగలయ్యా, గ్లాస్ నిండా కూడా ఇవ్వకుండా కొంచెం పోసిచ్చింది.
అప్పుడు రోజా తన మనసులో, అత్తయ్య, మీరు నా గురించి ఏమనుకుంటున్నారో నాకు బాగా తెలుసు. ఇప్పుడు మీకు ఇస్తాను చూడండి జలక్ అని అనుకుంటూ అత్తగారితో, ఏంటత్తయ్య అలా చూస్తున్నారు? మీకు కొంచెమే ఎందుకు పోసానంటే మనం కొంచెం కొంచెం తాగితే ఎక్కువ రోజులొస్తాయి కదా, లేదంటే తొందరగా అయిపోతుంది. మీరే మళ్ళీ వాటిని పదే పదే అడుగుతుంటారు. అడిగినప్పుడల్లా తీసుకురావటం కష్టం కదా, అందుకే ఇలా కొంచెమే ఇచ్చాను.
చాలా మంచి పని చేశావమ్మా
అంటూ ఆ జ్యూస్ తాగి పక్కకి వెళ్ళిపోతుంది అత్తగారు. రోజా తన మనసులో, అత్తగారు ఊరికే మామిడిపళ్ళు తినడానికి ప్రయత్నిస్తుంటారు. వాటిని తినకుండా నేను కాపలా ఉండాలి, లేదంటే మొత్తం తినేస్తారు అనుకుంటూ ఏ పని చేస్తున్నా ఫ్రిజ్కి దగ్గరలో పని చేసుకుంటూ ఉంటుంది. అత్తగారు దాన్ని గమనించి మనస్సులో,
ఓసిని దుంపతెగా, కాపలా కూర్చున్నావు కదే, నువ్వు ఎంత కాపలా కాసినా సరే నేను మాత్రం ఫ్రిజ్లో మామిడి పండ్లు తీయకుండా ఉండను చూడు
అని అనుకుంది. అప్పుడు రోజా తన మనస్సులో, మీరెన్ని పథకాలు వేసినా సరే ఆ మామిడి పండ్లు తీయకుండా నేను కాపలా ఉంటాను చూడండి అని అనుకుంటూ ఉంటారు. కొంత సమయం తరువాత అత్తగారు ఫ్రిడ్జ్ దగ్గరికి వచ్చి ఫ్రిడ్జ్ డోర్ తెరవబోతుండగా, ఏం కావాలత్తయ్యా?
బాగా దాహంగా ఉందమ్మా, మంచినీళ్లు ఫ్రిడ్జ్లో ఉన్నాయని తీసుకుందామని వచ్చాను.
మంచినీళ్లు ఫ్రిడ్జ్లో లేవత్తయ్యా, ఫ్రిడ్జ్ ఖాళీగా లేదు కదా, అందుకే కుండలో పోశాను. మీరు బయట కుండలో నీళ్లు తాగండి, చల్లగా ఉంటాయి అని అంది. అత్తగారు సరేనని చెప్పి బయటకి వచ్చి కోడల్ని తిట్టుకుంటూ,
ఒసే దొంగమొహందానా, ఏం చేసి నేనా మామిడి పండ్లు దొంగిలించాలో అర్థం కావట్లేదు. చెట్టుకున్న అన్ని మామిడి పండ్లు కోసి చచ్చావు
అనుకుంటూ ఉండగా ఇంతలో పక్కింటి కాంతమ్మ అక్కడికొచ్చి బయట ఉన్న అత్తగారితో,
ఏంటొదినా బయట నిలబడ్డావు? కొంపదీసి నీ కోడలు బయటకి నెట్టేసిందా ఏంటి? నా కోడలు పిసినారిదే గాని బయటికి నెట్టేంత కసాయి కాదు. ఇంతకీ నువ్వు దేనికొచ్చావో చెప్పు. లేదొదినా, ఇది చేపల కూర రాత్రి చేశాను. ఇప్పుడు నేను బయటకెళ్తున్నాను, మళ్ళీ సాయంత్రం వస్తాను. మా ఫ్రిడ్జ్లో పెట్టడానికి ఫ్రిడ్జ్ పాడైపోయింది, అందుకే మీ ఫ్రిడ్జ్లో పెడదామని వచ్చాను.
ఆ మాట వినగానే అత్తగారు చాలా సంతోషిస్తూ ఇలాగైనా ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళొచ్చనుకుంది.
దాందేముంది, ఇలా ఇవ్వు, నేను పెడతాను
అంటూ దాన్ని తీసుకుని ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్తుంది. అది గమనించిన కోడలు, అత్తయ్య, కాంతమ్మ ఆంటీకి చెప్పలేదా ఫ్రిడ్జ్లో ఖాళీ లేదని? ఫ్రిడ్జ్లో ఖాళీ లేదని చెప్పి తిరిగిచ్చేసేయండి.
ఏదో ఒక రకంగా సెట్ చేస్తాలే
అంటూ ఫ్రిడ్జ్ తీసి కోడలు చూడకుండా ఒక మామిడి పండు తీసుకుంది. కొంచెంసేపు అలాగే ఉండి,
ఇది పట్టటం లేదు, వెళ్ళి ఆ కాంతమ్మకే ఇచ్చేసొస్తాను
అని చెప్పి అక్కడి నుండి వెళ్లబోతుండగా, అత్తయ్య ఒక్క నిమిషం ఆగండి అంటూ ఫ్రిడ్జ్లో ఉన్న మామిడి పండ్లు లెక్కబెడుతూ ఉంటుంది.
వామ్మో, ఇది మామిడి పండ్లు లెక్క పెట్టుకున్నట్టుంది. అందులో ఒకటి తగ్గితే ఖచ్చితంగా నేనే తీశానంటుంది. ఇప్పుడేం చెయ్యాలి
అనుకుంటూ ఉండగా కోడలు, లెక్క సరిపోయిందిలే అత్తయ్య, వెళ్ళండి. ఆ మాట వినగానే అత్తగారు సంతోషిస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఒక మామిడి పండు తప్పుడు లెక్క పెట్టినట్టుందనుకుని దాన్ని బయటికి వెళ్లి మొత్తం తినేసి కాంతమ్మింటికి వెళ్లి చేపల కూర తిరిగిచ్చేసి ఇంటికొస్తుంది.
ఎలాగైనా జ్యూస్ కూడా తాగాలి. అలాగే ఆ గుజ్జుతో ఏదైనా హల్వా చేసుకుని తినాలి. వీటన్నింటినీ ఫ్రిడ్జ్ నుండి ఎలా బయటికి తీసుకురావాలి
అని అనుకుంటూ ఉంది. ఇంతలో కోడలికి ఫోనొస్తుంది. ఇంట్లో సిగ్నల్ లేకపోవడంతో కోడలు ఫోన్ తీసుకుని బయటికి వెళ్లాల్సొస్తుంది. దాన్ని గమనించిన అత్తగారు వెంటనే వెళ్లి ఫ్రిజ్ తలుపు తెరవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. కానీ ఫ్రిజ్కి తాళం వేసుంటుంది. అత్తగారు తాళం కోసం వెతుకుతుంటారు. అక్కడ కోడలు ఫోన్ మాట్లాడుతూ తన చేతిలో తాళం తిప్పుతూ ఉంటుంది. అత్తగారు తాళం కోసం వెతికి వెతికి అలసిపోయి కూర్చుంటారు. ఇంతలో కోడలొచ్చి, ఏంటత్తయ్యా, ఫ్రిజ్ తాళం కోసం వెతికి వెతికి అలసిపోయినట్టున్నారు?
నేను ఫ్రిడ్జ్ తాళం కోసం వెతకలేదమ్మా. అయినా ఫ్రిడ్జ్కి తాళం ఎందుకు వేశావు? తాళం వేసిన సంగతి కూడా నాకు తెలీదు. అసలు విషయం ఏంటో చెప్పు.
ఎందుకంటే నేను పక్కకి వెళ్తే మీరు మామిడి పండ్లు మొత్తం తినేస్తారు కాబట్టి. అలా తినటం వల్ల ఆరోగ్యానికి మంచిది కాదు. నేను మీ మంచి కోసం ఆలోచించి ఇలా చేశాను. నన్ను తప్పుగా అర్థం చేసుకోకండి. ఆ మాటలకి అత్తగారికి బాగా కోపమొచ్చింది.
ఒస్సేయ్, నీ పిసినారి బుద్ధేంటో నాకు తెలీదనుకుంటున్నావా? మర్యాదగా తాళం తెరువు, లేదంటే నిన్నేం చేస్తానో నాకే తెలీదు. తెరుస్తావా లేదా?
ఆ మాట వినగానే కోడలికి చాలా భయం వేసింది. ఏంటత్తయ్యా, ఎప్పుడూ లేనిది అంత కోపంగా మాట్లాడుతున్నారు? నాకు చాలా భయంగా ఉంది.
నువ్విప్పుడు గనక ఫ్రిడ్జ్ తెరవకపోతే అంతకంటే ఎక్కువగా నిన్ను భయపెట్టి చంపేస్తాను. తెరు
అనడంతో కోడలు భయంతో ఫ్రిజ్ తలుపు తెరిచింది. ఇక అత్తగారు తనకి కావలసినన్ని మామిడి పండ్లు తీసుకుని తిని జ్యూస్ తాగుతూ ఉంటుంది. వామ్మో, ఇవన్నీ ఈమె ఇప్పుడే తినేలాగుంది. ఆపుదామంటే నన్నెక్కడ కొడుతుందేమోనని చాలా భయంగా ఉంది అనుకుంటూ కోడలు చిన్నగా అత్తగారితో, అత్తయ్యా, మీ అబ్బాయి వాళ్ళకి కూడా ఉంచండి అత్తయ్యా, మొత్తం మీరే తింటే వాళ్ళేం తింటారు చెప్పండి.
2 ఫ్రిడ్జ్ల నిండా దాచిపెట్టావు కదా, నేనెన్ని తిన్నానని? 3 మామిడి పండ్లు తిన్నానంతే, 1 లీటర్ జ్యూస్ తాగానంతే కదా. నీక్కూడా కావాలంటే తాగు, అంతేగాని ఎదుటి వాళ్ళు తినేటప్పుడు అడ్డుకున్నావంటే మాత్రం నీకు మామూలుగా ఉండదు.
సరే అత్తయ్యా, నాకు కూడా కొన్ని మామిడి పండ్లు ఇవ్వండి, తింటాను. అప్పుడు అత్తగారు సరేనని మామిడి పండ్లు ఇస్తుంది. వాటిని తీసుకుని కోడలు, ఈరోజొకటి, రేపొకటి, ఎల్లుండొకటి, 3 రోజులు 3 మామిడి పండ్లు తింటాను. ఈరోజు కొంచెం జ్యూస్ తాగుతాను అనుకుని లోపలికి వెళ్ళబోతుండగా అత్తగారు పిలిచి,
ఏ పిసినారిదానా, 3 రోజులు 3 మామిడి పండ్లు తిందామని దాచిపెట్టుకోవడానికి వెళ్తున్నావా?
అవునత్తయ్యా. అబే కాదత్తయ్యా, లోపలికి వెళ్ళి తిందామని.
నీ పిసినారి బుద్ధేంటో నాకు తెలీదనుకుంటున్నావా? మర్యాదగా ఇక్కడ తింటే తిను, లేదంటే వాటిని నాకు తిరిగిచ్చేసేయ్.
ఆ మాటకి కోడలు, ఇప్పుడే తింటానత్తయ్యా అని తినటం మొదలెడుతుంది. అలా తినడం మొదలెట్టిన తరువాత కాసేపట్లో మొత్తం తినేస్తుంది. అప్పుడు అత్తగారు కోడలితో,
చూడు రోజా, తినే దగ్గర మనం మొహమాటం చూపించకూడదు. అలాగే అతిగా కూడా తినకూడదు. తినేవాళ్లని అడ్డుకోకూడదు. నేను అతిగా తినడానికి కారణం నువ్వు నన్ను అడ్డుకుంటున్నావన్న ఒక్క కారణమే. అలా కాకుండా మితంగా తినడంలో తప్పేం లేదు. నువ్వు ఏ విషయంలో పిసినారితనంగా ఉన్నా నేను పెద్దగా పట్టించుకోను. మనం ఎదుటివారికి ఇచ్చేదానిలో, మనం తినేదానిలో పిసినారితనం మాత్రం ఎప్పుడూ చూపించకూడదు. ఇప్పటికైనా నీ బుద్ధి మార్చుకో, లేదంటే నీ పిసినారితనమే నీకు శాపంగా మారుతుంది.
ఆ మాటలు విని కోడలు ఆలోచనలో పడింది. ఆమె అత్తగారు చెప్పింది కూడా నిజమే కదా అని భావించి అత్తగారిని క్షమాపణ కోరింది. అప్పటి నుండి అత్త కోడళ్ళిద్దరూ చాలా సంతోషంగా ఉంటారు. కోడలు ఏ విషయంలోనైనా పిసినారితనంగా ఉన్నప్పటికీ తిండి విషయంలో, ఎదుటివారికి ఇచ్చే విషయంలో పిసినారితనం చూపించదు. అదంతా చూసి ఇంట్లో వాళ్ళు కూడా సంతోషిస్తారు.
ఏంటి రంగయ్య, నీ కొడుక్కి పెళ్ళై 2 ఏళ్లవుతుంది, ఇంకా పిల్లలు గట్రా లేరేంటి? పిల్లల్లో ఎవరికైనా సమస్య ఉందా ఏంటి? లేక ఈ కాలం పిల్లలు అసలే మాకిప్పుడే పిల్లలొద్దు, మేం కొన్ని రోజులు ఎంజాయ్ చేస్తామంటూ బాధ్యత లేకుండా తిరుగుతున్నారు. వాళ్ళలాగే మీ వాళ్ళు కూడా అనుకుంటున్నారా ఏంటి
అంటూ మల్లేష్ తన మిత్రుడైన రంగయ్యతో అంటున్నాడు. అప్పుడు రంగయ్య,
అయ్యో, అలాంటిదేం లేదు. నా కోడలు ఊర్మిళ ఉంది కదా, తనకి ఎప్పటి నుండో ఆర్మీలో జాయిన్ అవ్వాలనుందంట. అందుకే ఈసారి ఎలాగైనా ఆర్మీలో జాయిన్ అవ్వడానికి చాలా కష్టపడుతుంది. అందుకే వాళ్ళు ఇప్పుడిప్పుడే పిల్లలొద్దనుకుంటున్నారు. ఏంటి ఇదెక్కడి విడ్డూరం రంగయ్య? ఆడపిల్ల ఇంట్లో కూర్చొని వంటలు అవి చేస్తుంటే అందంగాని ఆర్మీకెళ్ళి గన్ను పట్టుకోవడం ఏంటసలు? ఈ కాలం ఆడపిల్లలకి ఏమైపోయింది? అయినా నువ్వైనా చెప్పాలి కదా రంగయ్య. అదేంటి అలా మాట్లాడుతున్నావు మల్లేష్? ఆడపిల్ల అంటే వంటగదిలోనే ఉండాలా ఏంటి? అయినా మన పురాణ గాథల్లో ఎంతమంది వీరనారులున్నారు చెప్పు. నువ్వేయన్నైనా చెప్పు రంగయ్య, నేను మాత్రం ఇట్లాంటి వాటిని ఎంకరేజ్ చెయ్యను
అంటూ మల్లేష్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇంటి దగ్గర ఊర్మిళ మాత్రం ఆర్మీ కోసం కసరత్తు మొదలెట్టింది. ఇంతలో రంగయ్య ఇంట్లోకొచ్చి తన భార్య అయిన రాధమ్మతో,
రాధా, ఇదిగో చికెన్ తీసుకొచ్చాను, చక్కగా వండి కోడలికి వడ్డించు. అలాగే ఇదిగో ఈ కవర్లో గుడ్లు కూడా ఉన్నాయి. రోజు ఉదయం పూట ఒక 2, సాయంత్రం పూట ఒక 2 కోడలికి పెట్టు
అన్నాడు. అప్పుడు రాధమ్మ కోపంగా వంటగదిలో నుండి బయటకొచ్చి,
ఇది హోటల్ అనుకున్నారా లేక ఇల్లనుకున్నారా? ఆడపిల్లలన్నాక ఇంట్లో గరిట పట్టుకుని సున్నితంగా ఉండాలి కాని ఇలా మగాళ్ళు చేసే పనులు చేయకూడదు. అయినా నిన్ను ఇదిగో దీని భర్తని అంటే నా కొడుకుని అనాలి. మీరిలా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి అది అలా ఉంది
అంటూ రాధమ్మ విసుక్కుంటుంది.
అబ్బా రాధా, నీకెన్నిసార్లు చెప్పాను కోడలు అనుకున్నది సాధించడానికి మనం సాయం చెయ్యాలని.
ఆ చేస్తాను చేస్తాను, అందుకే కదా నేనున్నది అని కోపంగా రంగయ్య తెచ్చిన చికెన్ ఇంకా గుడ్లు తీసుకుని వంటగదిలోకి వెళ్ళింది. రంగయ్య పెరట్లో వ్యాయామం చేస్తున్న కోడలు ఊర్మిళ దగ్గరికి వెళ్ళి,
అమ్మా ఊర్మిళ, ఎలా సాగుతుంది నీ ట్రైనింగ్?
అంతా బావుంది మావయ్య, ఈసారి ఖచ్చితంగా నేను ఆర్మీలో జాయిన్ అవ్వటం ఖాయం అంటూ ఊర్మిళ చెప్పగా ఆ మాటలకి రంగయ్య ఎంతో సంతోషించి,
అప్పుడెప్పుడో మా తాత వాళ్ళ నాన్న బ్రిటిష్ వాళ్ళకి ఎదురు తిరిగి పోరాటం చేశారని విన్నానే గాని మళ్ళీ ఈ కుటుంబంలో ఎవరూ కూడా ఈ దేశానికి సేవ చేయడానికి వెళ్ళలేదు. ఇప్పుడు మళ్ళీ నువ్వు వెళ్తున్నావు. నాకెంతో సంతోషంగా చాలా గర్వంగా ఉంది.
మావయ్య, మీరు నా కోసం బయట ఎంతో మందితో మాటలు పడుతున్నారు. అయినా కూడా మీరు నాకు సపోర్ట్ చేయటం ఎప్పుడూ కూడా ఆపలేదు.
మాటలేంటమ్మా, నోట్లో నాలుకున్న ప్రతి వాడు మాట్లాడతాడు. ఈరోజు ఏ నాలుకలైతే మనల్ని చూసి నానా మాటలంటున్నాయో రేపవే నాలుకలు మనకి జై కొడతాయి
అంటూ రంగయ్య ఊర్మిళని ప్రోత్సహించేలా మాట్లాడాడు. ఒకరోజు ఊర్మిళ కూర్చుని చదువుకుంటూ ఉండగా అది చూసిన రాధమ్మ,
అసలు ఈ కలికాలంలో అమ్మాయిలు ఇలా తయారవటం ఏంటో. మొగుడేమో ఊళ్ళో ఉండి కూలీనాలీ చేసుకుంటూ బ్రతుకుతుంటాడు. కాని పెళ్ళాం మాత్రం ఏవో దేశాలు పట్టుకుని తిరుగుతుందంట
అని రాధమ్మ ఊర్మిళను అంటూ ఉంటే అప్పుడు ఊర్మిళ, అత్తయ్య, నేను నా చిన్నప్పటి నుండి ఆర్మీలో చేరి దేశానికి సేవ చేయాలనుకున్నాను.
దేశానికి సేవ కాదు కోడలా, ముందు మీ ఆయనకి, ఇదిగో ముసలివాళ్లమవుతున్న మాకు సేవ చెయ్యి.
అత్తయ్య, ఇది నా డ్రీమ్. ఒక సంవత్సరం నేను ప్రయత్నిస్తాను. ఈసారి నేను సెలెక్ట్ కాకపోతే మీరు చెప్పినట్టుగానే ఇంట్లో అందరికీ సేవ చేసుకుంటూ ఉంటాను అంది ఊర్మిళ. అదే విషయాన్ని ఊర్మిళ రాత్రి తన భర్తైన గిరికి చెప్పుకుంది.
ఊర్మిళ, నువ్వమ్మ మాటలేం పట్టించుకోకు, ఇవాళ అలాగే అంటుంది. కానీ రేపు నువ్వు ఆర్మీలో చేరిన తరువాత నా కోడలు ఆర్మీలో పనిచేస్తుందని తనే ఊరంతా డప్పు కొట్టి మరీ గర్వంగా చెప్పుకుంటుంది. నువ్వు మాత్రం పట్టు వదలకుండా ప్రయత్నించు.
అలా ఒకవైపు తన మావయ్య, ఇంకోవైపు తన భర్త తనకి సపోర్ట్ చేస్తున్నారు. తెల్లవారుజామున ఊర్మిళ లేచి ఆ గ్రామ వీధుల్లో పరిగెడుతూ ఉంది. అది చూసిన జనం,
చూసావా అక్క, అమ్మాయి అంటే పొద్దున్నే లేచి ఇల్లు వాకిలి ఊడ్చి ముగ్గు పెట్టాలి గాని ఈమెని చూసావా, మగరాయుడిలాగా ఉరుకులు పరుగులు పెడుతుంది. మరే అక్క, అయినా ఈమెనిలా వదిలేసిన వాళ్ళ ఇంట్లో వాళ్ళని అనాలి ముందు
అంటూ అందరూ వాళ్లకి తోచిన విధంగా మాట్లాడుకుంటున్నారు. అలా కొన్ని రోజులు గడిచిపోయాయి. ఊర్మిళ తను ఆర్మీలో చేరడానికి కావలసిన పరీక్షలన్నీ రాసింది. అత్తయ్య, మావయ్య, నేను ఆర్మీకి సెలెక్ట్ అయ్యాను అని ఎంతో సంతోషంగా చెప్పింది. ఊర్మిళ ఆర్మీకి సెలెక్ట్ అవ్వడంతో తన మావయ్యకి ఇంకా తన భర్తకి పట్టరాని సంతోషం వేసింది. తరువాత ఊర్మిళ ఆర్మీ ట్రైనింగ్కి వెళ్ళిపోయింది. అలా కొన్ని నెలలు గడిచిపోయాయి. ఒకరోజు రాధమ్మ టీవీలో న్యూస్ చూస్తూ ఉంది. నిన్న జరిగిన ఉగ్రవాదుల దాడుల్లో 27 మంది చనిపోయారు. దీనికి ప్రతిచర్యగా మన ఆర్మీ ఉగ్రవాదులను మట్టుపెట్టడానికి ప్రయత్నిస్తూ ఉంది అంటూ న్యూస్ వస్తూ ఉంటే అది చూసిన రాధమ్మ,
ఏవండి ఏవండి, వార్తలు చూసారా? నాకెందుకో చాలా భయంగా ఉంది. ఒకసారి మన కోడలికి ఫోన్ చెయ్యండి. రాధా, నువ్వంతలా భయపడకు, ఇదిగో ఇప్పుడే చేస్తున్నా
అని రంగయ్య ఫోన్ తీసుకుని తన కోడలికి ఫోన్ చేశాడు.
అమ్మా ఊర్మిళ, ఎలా ఉన్నావమ్మా? ఇదిగో ఇక్కడ మీ అత్తయ్య నీ గురించి తెగ టెన్షన్ పడుతుంది, ఒకసారి మాట్లాడు
అని రంగయ్య ఫోన్ రాధమ్మకిచ్చాడు.
అమ్మాయి ఊర్మిళ, అక్కడేదో ఉగ్రవాదులున్నారంట కదా, నువ్వు జాగ్రత్త కోడలా, బయటికది వెళ్లకు.
అని చెప్పగా ఊర్మిళ నవ్వి, అత్తయ్యా, నా పనే అలాంటి ఎదవల్ని ఏరెయ్యటం. అయినా మీరు నా గురించి ఏం భయపడకండి అని ఊర్మిళ తన అత్తైన రాధమ్మకి ధైర్యం చెప్పింది. తర్వాత బార్డర్లో యుద్ధం మొదలైంది. ఆ యుద్ధంలో ఊర్మిళ ఎంతో చురుగ్గా పాల్గొంటుంది. అక్కడున్న ఎంతోమంది ఊర్మిళ చూపిస్తున్న తెగువని చూసి పొగుడుతున్నారు.
ఊర్మిళ, గ్రౌండ్లో నీ టాక్టిక్స్ చాలా బాగున్నాయి. ఇదిగో, ఇక నుండి ఈ టీంని నువ్వే లీడ్ చేయాలి.
Okay sir. అలా ఊర్మిళ ఆ యుద్ధంలో చాలా మంచి పేరు తెచ్చుకుంది. ఇంకో పక్క శత్రుదేశాన్ని మన ఆర్మీ దెబ్బ కొడుతూ ఉంది.
ఏరా గిరి, ఆ యుద్ధం ఎక్కడి వరకు వచ్చిందంటరా? అమాయకపు ప్రజల్ని పొట్టన పెట్టుకున్న ఆ దుర్మార్గులు దొరికారంటనా? అమ్మా, వాళ్ళ సంగతేమో గాని అలా ట్రైన్ అవుతున్న చాలా మందిని మన వాళ్ళు బాంబులు వేసి చంపేశారు. ఆ విషయాలు చెప్పడానికి ఈరోజు సాయంత్రం ప్రెస్ మీట్ పెడుతున్నారు. అవునా? సరేగాని ఊర్మిళ ఫోన్ చెయ్యక వారం రోజులవుతుంది. పాపం ఎలా ఉందో ఏంటో. అమ్మా, తనకేమవదులే
అంటూ గిరి రాధమ్మకి నచ్చజెప్తూ ఉన్నాడు. సాయంత్రం యావత్ దేశమంతా టీవీల ముందు కూర్చున్నారు. ఊర్మిళ కుటుంబం కూడా టీవీ ముందు కూర్చొని న్యూస్ పెట్టుకుని చూస్తున్నారు.
యుద్ధం గురించిన అన్ని వివరాలు ఇప్పుడు మనకి మేజర్ ఊర్మిళ గారు వివరించి చెప్తారు
అని టీవీలో చెప్పగా,
ఏరా గిరి, ఊర్మిళ అంటే మన ఊర్మిళనేనా
అని అడుగుతూ ఉండగానే ఊర్మిళ ఆర్మీ యూనిఫాంలో వచ్చి యుద్ధం గురించి వివరిస్తూ ఉంది. మన భారతదేశం తరపున, మన భారత ప్రజల తరపున మేము వారికి తగిన గుణపాఠం చెప్పాము. శత్రువుల్ని అంతం చేసే వరకు మా ఈ ఆపరేషన్ ఆగదు. జై హింద్ అంటూ ఊర్మిళ మాట్లాడుతూ ఉంటే అది వింటున్న అందరికీ రోమాలు నిక్కబొడుస్తున్నాయి.
ఆహా, నా కోడలెంత బాగా మాట్లాడిందిరా
అని రాధమ్మ ఊర్మిళని పొగడ్తలతో ముంచేస్తుంది. తర్వాత రంగయ్య ఊళ్ళోకి వెళ్ళగా రంగయ్యని మల్లేష్ కలిసి,
రంగయ్య, మన ఊర్మిళ నిన్న చాలా బాగా మాట్లాడింది కదా, నాకు చాలా గర్వంగా అనిపించింది. తను మనూరి బిడ్డే అవటం. నాకు ముందే తెలుసు ఊర్మిళకి ఇంత శక్తి ఉందని
అంటూ మల్లేష్ కూడా ఊర్మిళని పొగుడుతున్నాడు. అలా ఒకప్పుడు ఊర్మిళని ఎన్నో మాటలన్న వాళ్లంతా ఇప్పుడు పొగుడుతూ ఉన్నారు. తర్వాత కొన్ని రోజులకి ఊర్మిళ తన గ్రామానికి రాగా అందరూ కలిసి తనకి సన్మానం చేశారు. నేనివాళ ఈ స్థాయిలో ఉన్నానంటే దానికి కారణం మా అత్తయ్య, మావయ్య, ఇంకా నా భర్త అంటూ అందరి గురించి చెప్పుకుంటూ వచ్చింది. ఊర్మిళని చూసిన తరువాత ఆ ఊళ్ళో నుండి ఎంతోమంది దేశానికి సేవ చేయడానికి వెళ్లారు.